3 years conscious break తీసుకున్నాను. I'm back again.
Oh fantastic అండి. This combination will really create wonders. Vamsi గారు, మీరు కూడా ఈ సినిమా గురించి మీరు ప్రత్యేకంగా ఇందాక నుంచి భయపడుతున్నారు, లేదా తావిధులు తెచ్చుకోండి, ఆంజనేయ స్వామి యూట్యూబ్లో పెట్టుకోండి, ఇన్ని చెప్తున్నారు కదా. దీనికి రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత థియేటర్లో ఎంతవరకు మీరు అంటున్న మాటలు కనెక్ట్ అవుతాయి, లేకపోతే మీరు ఎంతవరకు మీరు అంటున్న మాటలు రెలవెంట్గా రేపు సౌండ్ అవుతాయి అని కనుక అడిగితే ఏం చెప్తారు సార్ మీరు?
మా ట్రాక్ రికార్డ్ చూసి క్రెడిబిలిటీ ఉంటే, నమ్మకం ఉంటే అప్పుడే
అదే అదే ఇంకా
ముందుకు రండి అని చెప్తున్నా.
వాసు గారు, నేను అన్నమాటకే వచ్చాడు ఆయన.
వంశీ, వంశీ అసలు
లేదు, తొడలేం కొట్టంలే కానీ ఓకే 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 ఓకే.
నేను అన్నమాటకే వచ్చాడు ఆయన.
లేదు, ఎందుకు ఇప్పుడు సినిమా చూసి భయపడతారు, భయపడకపోతే అట్లీస్ట్ నా స్పీచ్లను చూసి భయపడండి. వాసుగారిన భయపడుతున్నారు. లేదు, నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను, మేమందరం కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. ఊరికే అయితే మాట్లాడే మాటలు అయితే కాదు, నమ్మితేనే మాట్లాడతాం, నమ్మకంతో చెప్తున్నాం. ఖచ్చితంగా ఈ సినిమా చూసి మీరు అందరూ భయపడతారు. And not just that, climax point ఏదైతే ఉంటుందో అగైన్ అది వెరీ హార్ట్ టచింగ్ అండ్ ఆలోచింప చేస్తుంది. So
very good. నిర్మాత గారు, మీరు చాలా సిల్లీగా తీసుకుని చాలా సీరియస్ సినిమా తీసినందుకు కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఈ సినిమాని మీరు మొట్టమొదట Bunny Vasu గారికి లేదా మా నందిపాటి వంశీ గారికి చేతిలో పెట్టే ముందు మీ ఫేజ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఏంటండి?
Thank you అండి.
అంటే దీని ఫేట్ ఎలా ఉంటుంది, దీన్ని ఎలా తీసుకెళ్ళాలి? ఇప్పుడు వాళ్ళ చేతిలోకి వచ్చింది కాబట్టి మీరు హంసతూలిక తల్పం మీద పడుకున్నట్టుగా నాకు కనిపిస్తోంది, కానీ దాని ముందు మీ పరిస్థితి ఏంటని అడుగుతున్నాను నేను.
నాగేంద్ర గారు ఇంకా ఉన్నారు చాలామంది.
అదే నేను అడిగేస్తే నన్ను పిలిచారు, అందుకే I'm invited guest for questioning.
right, done. ఈ రోజు చీఫ్ గెస్ట్ మీరే ఈరోజు.
<laughs> మీరు దాని ముందు మీ ఫేజ్ ఏంటి?
అంటే యాక్చువల్గా నేను ఏం చేసిన చాలా రిలాక్స్గానే చేస్తానండి. అంటే దేనికి అంత టెన్షన్ పడను, ఎందుకంటే టెన్షన్ పడితే అదేం ప్రాబ్లం ఫుల్ఫిల్ అవ్వదు కదా. అందుకే దేనికి అంత టెన్షన్ పడను. మా ఫ్రెండ్స్ కూడా సేమ్ మీలాగా అడుగుతూ ఉంటారు, పోయినా ఎలాగా ఉంటాను, వచ్చినా ఎలాగా ఉంటాను అన్న.
ఓకే,
అలాగని అంత టెన్షన్ తీసుకోనండి.
fantastic.
టెన్షన్ తీసుకుంటే ప్రాబ్లమ్స్ ఎక్కువైతాయని, హెల్త్ ఇష్యూస్ ఎక్కువైతాయని.
Thank you, thank you so much. All the very best అండి.
Thank you అండి.
మంచి స్మాషింగ్ హిట్ ఇవ్వండి, will be very happy.
Thank you. Okay.
Vamsi గారు, ఇక్కడ మీ లాస్ట్ మూవీ రాజు వెడ్స్ రాంబాయి చిన్న మూవీగా వస్తుంది కాబట్టి ఆడియన్స్ని అట్రాక్ట్ చేయడానికి ప్రైస్ రేట్ అనేది తగ్గించారు, టికెట్ ప్రైస్. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వచ్చినప్పటికీ కూడా సక్సెస్ అయ్యారు. సో ఈ మూవీ విషయంలో అట్లేనా చేస్తారా, యాక్చువల్ ప్రైస్ ఉంటుందా, ఏమైనా డిసైడ్ అయ్యారా?
ఇది కూడా 99 రూపీస్కే తీసుకొస్తున్నాం అండి సినిమా కూడా.
ఓ కంగ్రాట్స్.
యా,
అలాగే Bunny Vasu గారు, మీరు అంటే వీస్వేర్ లెక్క వంశీ గారు అలాగే వాసు గారు, ఈ ట్రాక్ రికార్డ్ అనేది మీరు ఒప్పుకోకపోయినప్పటికీ కూడా అదే నిజం కదా. సో నెక్స్ట్ కూడా సేమ్ కాంబినేషన్ కంటిన్యూ చేస్తారా? ప్లాన్స్ ఏమన్నా ఉన్నాయా?
అమ్మ ట్రాక్ రికార్డులు, వరల్డ్ రికార్డులు ఏమీ లేవు. లక్కీగా వర్కౌట్ అవుతుంది. డెఫినెట్గా వంశీ తను ఒక 5 years back తన జాబ్ మానేసి, అన్న నాకు ఇటు ప్యాషన్ ఉంది సినిమాల్లో నేను చేస్తాను అని చెప్పి ఒక MNC company job resign చేసి వచ్చాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మొత్తం ఎంటైర్ జర్నీ నాతోనే ఉంది. డెఫినెట్గా వంశీ ఏ సినిమా చేసినా కూడా ఏం చేసినా అతను ఇచ్చినా ఇవ్వకపోయినా నాకైతే రాయల్టీ ఇవ్వాలి, because work నేర్పించాను కాబట్టి. ఏదో ఈ మధ్యలో వచ్చి చెప్పాడు మొన్న ఇండివిజువల్గా ఏదో ఒక సినిమా చేస్తానన్న అది అంటే పగులుద్దని చెప్పాను. అట్లాంటివి ఏం పెట్టుకోకు, జాగ్రత్తగా నా రాయల్టీ నాకు కావాల్సిందని మొహమాటం లేకుండా చెప్పాను. సో డెఫినెట్గా అతను వద్దనుకున్నా కాదనుకున్నా తప్పదు, నేనైతే డైవర్స్ ఇవ్వనంత గమ్ముని.
సో అంటే ఇందాక మీరు మాట్లాడుతూ ఈ మూవీ చూసిన తర్వాత తాయెత్తులు బయట అమ్ముతారు అని చెప్పారు కదా. సో కట్టుకుని ముందే ప్లాన్గా రావాలా, మీరే ఆ స్టాల్స్ పెడతారా తాయెత్తుల షాపులు?
అంటే actually that's a good business డెఫినెట్గా. అది కూడా ఇప్పుడు వంశీకి చెప్తున్నాను, 5 రూపీస్ దొరికితే మనం 7 రూపీస్ పెట్టచ్చా 8 రూపీస్ పెట్టచ్చా ఏంటని చూడమంటున్నాను. అంటే టికెట్ ప్రైస్తో పాటు మాకు అది కూడా వస్తుంది కదా డెఫినెట్గా. అది వంశీ ప్లాన్ అది యాక్చువల్లీ. బట్ దేవుడితో ఆటలు ఆడకూడదు కాబట్టి అట్లాంటివి గమని వద్దని చెప్తాను నేనైతే.
సో
రూపాయలు తగ్గించి అది యాడ్ చేస్తాడు.
99 రూపాయలు తగ్గించి అది యాడ్ చేస్తున్నాడు జనరల్గా. అది వంశీ
తాయెత్తు ట్యాక్స్ GST లాగా.
వంశీ గుడివాడ తెలివితేటలు అవన్నీ.
మీ పాలకులు తెలియదు అట్లా.
అందుకని అమ్మో కాబట్టి దేవుడితో వద్దని ప్రజెంట్కి వస్తే అది పక్కన పెడదాం అది.
సో అంటే ప్రతి థియేటర్లో ఖచ్చితంగా ఆడియన్స్ అనేది భయపడడం జరుగుతుంది కదా.
దాము గారు.
సో లాస్ట్ టైం మీరు ఒక ప్రెస్ మీట్లో చెప్పారు, హార్ట్ స్ట్రోక్ ఎవరైతే ఉన్నారో, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నారో వాళ్ళు ఎవ్వరూ చూడొద్దు అని చెప్పి. సో కార్డియాలజిస్ట్ని పెట్టొచ్చు కదా తాయెత్తుల కంటే, సైన్స్ బెటర్.
అంటే నేను చెప్పిన మెయిన్ ఉద్దేశం ఎందుకంటే హార్ట్ స్ట్రోక్ రావద్దు అనేది. ఇప్పుడు జనరల్గా ఇప్పుడు సినిమా వాళ్ళు అంటే ఒకటి ఉంటుంది బయటికి, తప్పు మా వైపు నుంచి జరిగినా అటువైపు నుంచి జరిగినా సిచ్యువేషన్లో జరిగినా కూడా తప్పు మాదే, అది మేము యాక్సెప్ట్ చేసేసేయాలి అది సినిమా వాళ్ళం కాబట్టి. ఎందుకంటే మేము గట్టిగా డిఫెండ్ చేసినా కూడా మమ్మల్ని కౌంటర్లు వేస్తారు, మమ్మల్ని వేసుకుంటారు. అందుకని ముందే చెప్పాము, ఎందుకు రేపు పొద్దున హాస్పిటల్ పిలిచి ఇవన్నీ మళ్ళీ దాము గారు ఇవన్నీ ఎందుకని చెప్పి కొంచెం ఏదన్నా ఇది అంటారు కదా, ఏమిటి హార్ట్ సర్జరీ చేయించుకున్న వాళ్ళు ఎలా ఉంటారు కాబట్టి వాళ్ళ వరకు చెప్పాము అంతే. అంటే స్టంట్లు వెళ్ళి వేసుకున్న వాళ్ళు రావచ్చు, దాంట్లో ఏం డౌట్ లేదు. మరి ఓపెన్ సర్జరీ జరిగిన వాళ్ళు మాత్రం కొంచెం ఆగమని చెప్తున్నాను అంతే.
Okay Damu sir, sir మీ మూవీ గురించి కాదు, as a film chamber secretary కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా. సో ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎప్పుడూ కూడా ఒక పెద్ద సినిమా వస్తున్నప్పుడు ఎవరైతే బడా హీరోలు ఉంటారో వాళ్ళకే కొమ్ము కాయడం అనేది జరుగుతుంది. అది ఈ మూవీ కూడా ప్రూవ్ అయిందని కొంతమంది మాట్లాడుతున్నారు. అంటే డిసెంబర్ 12న ఒక 16 సినిమాలు చిన్న సినిమాలు రిలీజ్ అవ్వాల్సి ఉంది మీ సినిమాతో సహా. కానీ తాండవం అంటే ఈ మూవీ ఏదైతే ఉందో Akhanda2, ఆ ఎఫెక్ట్ అనేది 16 సినిమాల మీద పడింది. సో యాజ్ యూజువల్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆ సినిమా బతకాలనే చూశారు, కానీ ఈ 16 సినిమాల ఎఫెక్ట్ అనేది పట్టించుకోలేదు. సో వాళ్ళయ్యి కొన్ని వందల కోట్లు పెడితే వీళ్ళు వీళ్ళ స్థాయిలో పెట్టారు. బట్ ఎప్పుడు కూడా చిన్న సినిమాలకి ఎప్పుడు కూడా ఒక సపోర్ట్ అనేది దొరకదు అనేది మరోసారి ప్రూవ్ అయింది అనేది సోషల్ మీడియాలో కనిపిస్తుంది. సో దీనికి ఏమంటారు సార్ మీరు?
అంటే ఏ రకమైన సపోర్ట్ అంటే, ఒకటి ఏంటంటే అది వ్యాపారమే సరే, వాళ్ళు అన్నట్టు పెద్ద హీరోలు అది వ్యాపారం. అట్ the same time 2 కోట్లు పెట్టేసినా 3 అయినా 10 అయినా 5 అయినా ఇది వ్యాపారమే. ఇది 100% what you said is 100% right and agreeable on it. కానీ ఒక పెద్ద సినిమా వస్తుందంటే కనుక జనంలో ఉన్న వాటెవర్ అది చూడాలని ఉత్సాహత కానీ ఇది కానీ చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళకున్న ఫ్యాన్స్ బేస్ కానీ ఇది కానీ అది కానీ. జరిగింది ఏదో అన్ఫార్చునేట్గా జరిగింది అది. And the producer should know better why it happened and all that. ఇప్పుడు నేను అన్నా కదా, 25th release చేద్దాం అనుకుని 12th వచ్చాను నేను. Now I'm going see, మేము ఎంత జోవియల్గా మాట్లాడినా కానీ it's a burden, right? Definitely a burden. నేను ఆ 25thకే ఆగి ఉంటే కనుక నేను దాని ప్రకారం ప్లాన్ చేసుకునేవాడిని. 12th కాబట్టి మూవ్ అవ్వాల్సి వస్తుంది. సో అట్లా నువ్వు అంటున్న 10 సినిమాలకి ఉంటుంది. కానీ there is nothing much we can do అమ్మా. ఈ ఇండస్ట్రీలో ఎవరికి వాళ్ళే what you call their business and their this thing, that's how it is. It's been for past for so many few years now. So అంతేగాని దానికి మనం సొల్యూషన్ అంటావా, సొల్యూషన్ చాలా మాట్లాడుకుంటాం మా ఛాంబర్లో, వందల సొల్యూషన్లు మాట్లాడతాం. ఆ సొల్యూషన్లు 1 నెల రోజులు చేసిన తర్వాత మళ్ళీ మామూలే. So the basically it is so unorganized. It is the most unorganized industry in all aspects and that's how it is. So let is not, this how it is. So దానికి పెద్ద మనం ఏమి what to do, all of us are there, we have to make our own decisions and go forward.
ఇంకా అందరూ తప్పక జై Balayya అంటున్నారు అంతే.
జై Balayya, ఆయన్ని జై Balayya కదా మరి.
హెబ్బా.
ఒక నిమిషం, I will make it very simple. మీరు అడిగిన క్వశ్చన్, హైవే మీద వెళ్తున్నాం మనం, చిన్న కారు వేసుకుని వెళ్తున్నాం, వెనకాల ఒక పెద్ద లారీ వచ్చి హార్న్ కొట్టింది, ఏం చేస్తాం? సైడ్ తప్పుకోవాలి. లేదు అన్ని కాదు అని ఇంకో వెనకాల నుంచి వచ్చి ఒక డాష్ ఇస్తే ఎక్కడికి వెళ్ళిపోతాం మనం? ఎందుకు వచ్చింది? సైడ్కి ఇచ్చి పెద్ద బళ్ళు వదిలేయడమే బెటర్ ఎదరికి.
కానీ వాటికి రూల్స్ ఉండవా అండి? వాటికి ఏం రూల్స్ ఉండవా? అంటే వెనకాల పెద్దది వస్తుంది.
అవును, మన స్పీడ్ కన్నా ఆ స్పీడ్ ఎక్కువ.
అది ఒకటమ్మా. సి, ఒకటేంటంటే it's business, right? డెఫినెట్గా ఇప్పుడు మా చిన్న సినిమాలకి సేఫ్టీ కోరుకుంటాం కదా. సో అది ఏ రీజన్స్ మనం మర్చిపోయినా కానీ మళ్ళీ మా సేఫ్టీ మేము కోరుకుని మేము చూసుకోవాలి. So we have to go on that line అంతే. దాని గురించి అనవసరంగా we cannot say anything to anybody.
And our gesture of love and respect towards that movies too especial, అంతే కదా.
sir
జై Balayya.
దాము గారు, అంటే ఇప్పుడు అఖండ ఎఫెక్ట్ బాగా పడింది అంటున్నారు కదా సార్. ఇప్పుడు రిలీజ్ అయ్యే సినిమాల పైన అఖండ ఎఫెక్ట్ చాలా వరకు పడింది అని అంటున్నారు.
అఖండ ఎఫెక్ట్ పడిందని నేను అంటలా. ఇప్పుడు మన అంటే నేను చెప్పడం కాదు అది. ఇప్పుడు మీకు తెలీదా ఎన్ని సినిమాలు ఉన్నాయి 12thన? ఒరిజినల్గా ఎన్ని ఉన్నాయమ్మా?
మొత్తం ఒక 16, 17 ఉన్నాయి సార్.
లెక్కేసిన 16 సినిమాలు ఉందంట.
అవును,
అఖండ అనేది 5వ తారీఖుకి రావాల్సింది, 12వ తారీఖు పడిందంటే దీంట్లో 16 మంది కూడా డేట్లు ఏదో ఒక రకంగా మార్చుకుంటున్నారు కదా, మార్చుకుంటున్నారు లేదా?
మార్చ్
సో ఇది ఎఫెక్టా అంటే డేట్ వైజ్ ఎఫెక్టే కదా.
అంటే కరెక్టే సార్. అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా చూసుకుంటే వాళ్ళందరూ కూడా ప్రొడ్యూసర్స్ కానీ లేకపోతే డిస్ట్రిబ్యూటర్ ఎవరైనా ఫైనాన్స్ తెచ్చుకుంటారు. అది ఫైనాన్స్ పరంగా అది ఇబ్బందే కదా సార్.
ఎవరికైనా ఇబ్బంది, నేను కాదని అంటలా, but we have to face it and move forward అంటున్నా. మనం నేను అదే అంటున్నా కదా. ఇప్పుడు తను అడిగింది అని చేయలేము, nothing can be done, it's an unorganised industry, things keep happening, we have to accept and move forward. This industry is that. అది నేను అనేది. నేనేదో చేసేద్దాం, అది చేసే ఇది అయిపోతుంది అది అయిపోతుంది అంటే అవ్వదు. అవని దాని గురించి మనం దానికి ఎంత డిస్కషన్ పెట్టినా అనవసరం కదా.
అంటే ఇంత సడన్గా రిలీజ్ మరి అది పెట్టే బదులు వీటికి దారి ఇచ్చేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకొక మంచి డేట్ చూసుకోవచ్చు కదా.
అంటే తెలియదు మరి, we don't know కదా అసలు 25thన ఏం జరిగింది, why it, you know all that is we cannot answer.
ఎందుకంటే ఈషా లాంటి సినిమా మీ అందరు సపోర్ట్ ఉండబట్టే అది ఇప్పుడు ముందుకు వచ్చింది. రిలీజ్ ఒక డేట్ అనుకున్నాం, కానీ అది అనుకున్న డేట్కి రావట్లేదు అంటే దీనిపైన ఈషా పైన కూడా ఎఫెక్టే పడుతుంది.
ఉంటుంది, ప్రతిదానికి ఉంటుంది. పాజిటివ్గా ఆలోచించి ముందుకెళ్తే దానికంటే చేయగలిగింది ఏం లేదని చెప్తున్నా కదా. Nothing much we can do.